ఒక్కొక్క మహానుభావుడు ఉంటాడు పిల్లల కోసం మనవాళ్ళ కోసం నాలుగో తరం కోసం ఐదో తరం కోసం కూడా సంపాదించేస్తాడు వీడు చచ్చిపోతాడు రైపోతాం వాస్తవంగా జరిగింది మా దూర బంధువు ఎవరో పోతే వాళ్ళ అబ్బాయిని పరామర్శించడానికి వెళ్ళాను పోయిన వాడికి తొంభై రెండు ఏళ్ళు పోకేమవుతాడు ఏదో పలకరించడానికి వెళ్ళాం వీడికి డబ్బా ఉన్నాయి వీడి తక్కువ కాదు పలకరిస్తూ ఉంటే అప్పుడే వాడికి మునిమానవరాలు పుట్టింది ఆ అమ్మాయి వీడి కాళ్ళ దగ్గర ఆడుకుంటాం ఏమయ్యా ఇలా నాన్నగారు పోయారు కదా అవునయ్యా అని ఆ విషయం మీద ఆయనకేం చింత ఏం లేదు ఊరికి నేను వెళ్ళాను అంతే అనవసరం అని చెప్తే ఏం అని వ్యాపారం చేస్తూ ఉంటాడు అందుకని వ్యాపారం బాగుందా ఏదో అడగాలి కదా ఆరోగ్యం బాగుందా అనడానికి ఏం లేదు అన్ని వ్యాధులు ఉన్నాయి వాడికి తెలుస్తూనే ఉంది అందుకని వ్యాపారం బాగుందా అన్న ఇంకా ఇంకా దీనికోసం సంపాదించాలయ్యా అని అన్న ముని మనబరాల కోసం సంపాదిస్తాడా అయ్యి బాబు ఎంత అజ్ఞానంలో ఉన్నారు జనం అనుకున్నారు చివరికి ఏమిటంటే నేను బలకరి నుంచి వచ్చేసాను అంత అయిపోయింది విచిత్రం అండి పది రోజుల్లో నా కబర్ వచ్చింది వీడు పోయాడే నమశివాయ ఇప్పుడు మునిమనబరాల కోసం ఎవడు సంపాదిస్తాడు ఇవి భగవంతుడికి కావాలా పైగా వంద రోగాలు ఒంట్లో ఉన్నాయి కదా ఎప్పుడు పోతామో తెలియదు కదా భగవన్ నామస్మరణ చేసుకుందామని లేదా ఇంకా కాళ్ళ దగ్గర చిన్న